హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య మ్యాచ్ అయితే ఓడిఐ సిరీస్ స్టార్ట్ కాబోతున్న విషయం అందరికి తెలిసిందే. సో సిరీస్కి మంచి ఆరంభం దక్కాలి. ఎట్లాగో రోకో మన ముందుకు వచ్చేస్తున్నారు కాబట్టి విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ మంచి పర్ఫార్మెన్స్ అయితే రావాలి, మంచి మార్జిన్తో కూడా గెలవాలి, మంచిగా సిరీస్ ఒక మన వశం అయితే అవ్వాలని అయితే ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియోలో మనము టెస్ట్ ర్యాంకింగ్స్ అయితే తెలుసుకోబోతున్నాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters: number 1 Joe Root, number 2 Kane Williamson, number 3 Daryl Mitchell, number 4 Babar Azam, number 5 Steve Smith, number 6 వచ్చేసి రోహిత్ శర్మ, నెంబర్ 7 హ్యారీ బ్రూక్. ఒక విషయం ఇక్కడ హ్యారీ బ్రూక్ ఏంటంటే, హ్యారీ బ్రూక్ గత వారంలో మనం చూసుకుంటే 3 అంటే థర్డ్ ప్లేస్లో ఉండేవాడు. ఎప్పుడైతే ఈయన 4 ప్లేసెస్కి దిగజారాడో రోహిత్ శర్మకి, యశస్వి జైస్వాల్కి చాలా ప్లస్ పాయింట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. సో నెంబర్ 7 దాకా వెళ్ళిపోయాడు హ్యారీ బ్రూక్. ఆ తర్వాత number 8 Yashasvi Jaiswal, number 9 Dimuth Karunaratne and 10 వచ్చేసి విరాట్ కోహ్లీ. ఇక ఆల్రౌండర్స్ 1 2 3 4 5 సేమ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో ఉన్నారు ఈ ఐదుగురు టాప్ 5లో. ఆ ర్యాంక్స్ అయితే ఏం మాత్రం మారలేవు. Number 1 Ravindra Jadeja, number 2 Ravichandran Ashwin, number 3 Shakib Al Hasan, number 4 Joe Root, number 5 Axar Patel, number 6 Nathan Lyon, number 7 సారీ గైస్, నెంబర్ 6 వచ్చేసి బెన్ స్టోక్స్ ఉన్నాడు. Number 7 Jason Holder, number 8 Pat Cummins, number 9 Chris Woakes and 10 Marco Jansen. Bowlers: number 1 Ravichandran Ashwin, number 2 Josh Hazlewood, number 3 Jasprit Bumrah, number 4 Kagiso Rabada, number 5 వచ్చేసి ప్యాట్ కమిన్స్, నెంబర్ 6 సిక్స్త్ ప్లేస్లో వచ్చేసి నేథన్ లయన్ ఉన్నాడు. Number 7 Ravindra Jadeja, number 8 Shaheen Afridi, number 9 వచ్చేసి కైల్ జెమిసన్ అండ్ 10th ప్లేస్లో last and final Prabhat Jayasuriya. So friends, ఈ టెస్ట్ ర్యాంకింగ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ టెస్ట్ సిరీస్ ఎలాగో మనకి సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి, సో మన ఇండియన్ బౌలర్స్, బ్యాటర్స్, ఆల్రౌండర్స్ మరింత స్థానాలు ముందుకు రావాలని అయితే ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.